Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామములో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. చాలాసార్లు మనకి మన జీవితంలో మనం అరణ్య మార్గంలో వెళ్తున్నామేమో అన్న ప్రశ్న వస్తూ ఉంటుంది. అప్పుడు అనిపిస్తుంది, ఎందుకు దేవుడు నన్ను ఇలాంటి పరిస్థితులకు అప్పగించారు? నేనంటే దేవునికి ఎందుకింత కక్ష, నేనంటే దేవునికి ఎందుకింత కోపం అన్న ప్రశ్న కూడా మనకు ఎదురవుతూ ఉంటుంది. మనం గ్రహించాల్సింది ఏంటంటే, మన మీద కోపగించుకోవడానికి దేవుడు కోపిష్టి కాదండి. ఈ అరణ్యం అనే అనుభవం ద్వారా దేవుడు ఏదో ఒక పాఠాన్ని నీకు నేర్పించాలనుకున్నారు. వాస్తవంగా అరణ్యపు అనుభవం ఒక విశ్వాసికి ప్రార్థనా జీవితాన్ని నేర్పిస్తుంది. దీనత్వం అంటే ఏంటో నేర్పిస్తుంది. అరణ్యపు జీవితం యేసయ్య మీద ఆధారపడ్డం నేర్పిస్తుంది. ఈ అరణ్యపు జీవితం మనుష్యుల మనసేంటో నీకు అర్థమయ్యేలాగా చేస్తుంది. ఈ అరణ్యపు జీవితం మనిషి యొక్క విలువ, అలానే డబ్బు యొక్క విలువ కూడా నీకు అర్థమయ్యేలాగా చేస్తుంది. ఈరోజు దేవుడు నీకు ఈ అరణ్యపు అనుభవం ద్వారా ఏం నేర్పించాలనుకుంటున్నారో అనేది కనుక గ్రహించగలిగితే తప్పకుండా నీ జీవితంలో ఒక అద్భుతాన్ని చూస్తావు. ఇశ్రాయేలు ప్రజలను దేవుడు అరణ్య మార్గం ద్వారా నడిపిస్తున్నారు. వాస్తవానికి అరణ్య మార్గం ద్వారా నడిపిస్తున్నారు అన్న మాటే కానీ, అరణ్యంలో ఎక్కడా కూడా, ఏ సమయంలో కూడా, ఏ స్థలములో కూడా దేవుడు తన ప్రజల్ని మాత్రం విడిచిపెట్టలేదండి. అరణ్యంలో అద్భుతాలు చేస్తూనే నడిపించారు. దేవుడు నిన్ను అరణ్యంలోకి తీసుకుని వెళ్తున్నారు అన్న ఆలోచన కనుక నీకుంటే నిన్ను మాత్రం దేవుడు ఒంటరిగా విడిచిపెట్టరండి. నువ్వు వెళ్ళేది అరణ్యమే, కానీ అడుగడుగున అద్భుతాలను సృష్టించుకుంటూ దేవుడు నిన్ను తీసుకెళ్తారు. దేవుడు ఇశ్రాయేలీయులను ఎలా నడిపించారంటే, పక్షిరాజు తన పిల్లలను ఎలా పెంచుతుందో, ఎలా నడిపిస్తుందో అలాగే దేవుడు కూడా నడిపించారు తన పిల్లల్ని. పక్షులన్నిటిలోకెల్లా ఒక సుప్రీం అంటే హై మోస్ట్ ఉండే బర్డ్ ఏంటి అంటే పక్షిరాజు. ఎందుకు దీన్ని రాజు అని అంటారంటే, ఎవ్వరూ ఎగరలేని ఎత్తుకు అది ఎగరగలుగుతుంది. అక్కడికి ఎగిరి అక్కడ తన గూడును కట్టుకుంటుందండి. పక్షిరాజు ఎత్తైన స్థలములో గుడ్లు పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా గూడు కట్టుకుంటుంది. 7 రకాల వస్తువులతో తన గూడు నిర్మించుకుంటుందంట. విపరీతమైన గాలులు, తుఫాన్లు వచ్చినా సరే ఈ పక్షిరాజు కట్టుకున్న గూడు మాత్రం చెక్కు చెదరకుండా తన పిల్లల కోసం ఉంటుంది. అంత సుఖవంతంగా ఉన్న ఆ గూడు తన పిల్లల కోసం కట్టిన తర్వాత తన పిల్లలు తనంత అవ్వాలి అని కోరుకుంటుందంట. తను ఎలా అయితే ఉన్నత స్థలముల్లో గూడు కట్టుకుందో తన పిల్లలు కూడా అలాగే ఉన్నత స్థలాలకు వెళ్ళాలని, ఎగరాలని, గూడు కట్టుకోవాలని ఆరాటపడుతుందంట తల్లి.
కానీ ఆ పిల్లలు ఎన్నిసార్లు చెప్పినా ఎగరటం నేర్చుకోలేవు, ఎందుకంటే పిల్లలు కదా. అప్పుడు తల్లి ఏం చేస్తుంది తెలుసా? ఏ చేతులతో అయితే ఆ గూడు కట్టుకుందో అదే చేతులతో ఆ పక్షిరాజు పెరికేయడం ప్రారంభిస్తుందండి ఆ గూడిని. ఈరోజు దేవుడు ఏ సుఖవంతమైన జీవితాన్ని దేవుడు నీకు అనుగ్రహించారో, దేవుడు నీకు ఇచ్చారో, దేవుడు తన చిత్తానుసారంగా జీవితాన్ని నీకు దూరంగా చేస్తారండి. అది ద్వేషంతోనో పగతోనో కాదు, నిన్ను ఒక ఉన్నత స్థలముల మీద ఉంచాలని. ఆ గూడుని పక్షిరాజు రేపిన తర్వాత పిల్లలు ఎక్కడ పడిపోతాయో అన్న భయంతో వాటి రెక్కలు ఆడించడం మొదలు పెడతాయి, అల్లాడిపోతూ ఉంటాయి. అప్పుడు ఆ తల్లి మనసు తల్లడిల్లిపోతూ ఉంటుంది. అలాగే దేవుడు కూడా నిన్ను అరణ్య మార్గంలో నడిపిస్తున్నప్పుడు తన హృదయం అల్లాడిపోతుంది. ఈ పక్షిరాజు ఇక తన పిల్లలకి తన రెక్కల మీద ఎక్కించుకొని ఆకాశం ఎంతెత్తైతే ఉందో అంతెత్తుకు తీసుకెళ్ళి అక్కడ నుండి ఆ పిల్లల్ని ఎగరేయడానికి ప్రయత్నిస్తుందండి. ఆ పిల్లలు అప్పుడు ఎంతో భయపడిపోతాయి, బాధపడిపోతాయి. ఏంటి మా అమ్మ ఎలా చేస్తుంది అని అనుకుంటాయి. ఇక ఆ భయంలో బాధలో ఇక రెక్కలు ఆడించకపోతే మనం బ్రతకము అని వాటికి అర్థమవుతుంది. అందులోనే అది ఎగరడం ప్రారంభిస్తే ఎగరడం నేర్చుకుంటాయి. వాటికొచ్చిన ప్రయత్నాలన్నీ అవి చేస్తాయి. అయినా వాటి వల్ల కాక పడిపోతాము అనుకునే సందర్భంలో, నేలను తాకుతాము అనుకునే పరిస్థితి వచ్చినప్పుడు ఆ ఆఖరి క్షణంలో తల్లి ఎక్కడి నుండి వస్తుందో కానీ రివ్వుమని ఎగురుకుంటూ వచ్చి మరలా దాని రెక్కలు చాపి పిల్లలను రెక్కల మీద ఎక్కించుకుని పైకి తీసుకెళ్తుంది. అలాగే మరలా మరలా అదే చేసి పిల్లలకి ఎగరడం అంటే ఏంటో నేర్పిస్తుందండి తల్లి. అప్పుడు ఆ పిల్లలకు అర్థమవుతుంది, నేను బ్రతకాలంటే నేనే ఎగరడం నేర్చుకోవాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నువ్వు అరణ్యంగా ఉందేమో నీ జీవితం, ఎందుకు ఇంత భయంకరంగా ఉంది నా జీవితం అనుకుంటున్నావేమో. కానీ దేవుడు నీకు ప్రార్థన అనే శక్తితో నీకు నువ్వుగా ఎగరడం నేర్పించాలనుకుంటున్నారు, దీనత్వాన్ని నేర్పించాలనుకుంటున్నారు. నువ్వు ప్రతిసారి మనుషుల మీద ఆధారపడకూడదు అని దేవుని యొక్క ఆశ. అందుకే అది గ్రహించు, దేవుని ప్రేమను అర్థం చేసుకో. దేవుడు ఎందుకు ఏం పాఠం నీ జీవితంలో నేర్పించాలనుకున్నారో అది గనక నువ్వు గ్రహించగలిగితే నీ జీవితంలో అడుగడుగున నువ్వు అద్భుతాలను చూస్తావు. అటు కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరు ఇచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. దేవా, నిజమే, పక్షిరాజు ఎలాగైతే ఉన్నత స్థలముల మీద అది ఉంటుందో దాని పిల్లలు కూడా అక్కడే ఉండాలని ఆశపడతాయి. అవునయ్యా, మీరు కూడా మీరున్న చోటన మేము కూడా ఉండాలని, మీతో పాటు ఉండాలని మీరు ఆశపడుతున్నారు.
దానికోసం దేవా, ఈ లోక ప్రయాణం అరణ్య మార్గంగా మాకు అనిపిస్తూ ఉంది, కష్టంగా, ఇబ్బందిగా, ఇరుకుగా అనిపిస్తూ ఉంది. కానీ దేవా, వీటి ద్వారా మీరు మాకు ఏదైతే నేర్పించాలనుకుంటున్నారో ఆ సంపూర్ణమైన సంకల్పాన్ని మేము అర్థం చేసుకునే కృపను మాకు దయచేయండి తండ్రి. అన్ని విషయాల్లో మీ ఆత్మ సహాయాన్ని దయచేసి దేవా, ప్రార్థనతో సమస్తాన్ని జయించగలిగిన కృపను మాకు దయచేయమని వేడుకుంటూ, దేవా, ఈ రోజంతా మా పనుల్లో, ప్రయాణాల్లో, ప్రయత్నాలన్నిటిలో మీ హస్తాన్ని మాకు తోడుగా ఉంచి నడిపించమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామములో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.